నమస్తే, SR7TV news కి స్వాగతం. సుగవాసి పాలకొండ రాయుడు 11 రోజుల కార్యక్రమానికి గాను వృద్ధాశ్రయంలో అన్నదాన కార్యక్రమం. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం నందు వృద్ధాశ్రమంలో సుగవాసి పాలకొండ రాయుడు ఎక్స్ ఎంపీ, ఎక్స్ ఎమ్మెల్యే 11 రోజుల కార్యక్రమంలో గాను వృద్ధాశ్రమంలో వాకా పవన్ కుమార్ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
శ్రీరామచంద్రం దదపారిజాతం దలక్షణం భూమిషుదాహమేదం వేదాహమేదం పురుషాంతం ఆదిత్యవర్ణం తమసస్థపారి శ్రీరామచంద్రస్వామి పరబ్రహ్మణే నమః. శ్రీగురభ్యో నమః. యజమానస్య గోత్రోభవస్య గన్నేరు పువ్వు గోత్రోభవస్య యజమానస్య నామధేయస్య సుగవాసి బాలసుబ్రహ్మణ్యం నామధేయస్య తస్య ధర్మపత్నీ సమేతస్య సుమలతానామధేయస్య సుపుత్రస్య ప్రసాదబాబునామధేయస్య తస్య ధర్మపత్నీ సమేతస్య సుమలతానామ్యాः సుపుత్రస్య సహ కుటుంబస్య క్షేమధైర్య విజయ అభయ ఆయుః ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతురబలప్రసాదసిద్ధ్యర్థం రుక్మిణీ సమేతస్య శ్రీకృష్ణస్వామి పార్వతీ సమేతస్య పరమేశ్వరస్వామి సంపూర్ణ కరుణాకటాక్ష ప్రసాద ఆయురారోగ్యత ఐశ్వర్యాభివృద్ధ్యర్థం యజమానస్య దినదిన అభివృద్ధి సిద్ధి ద్వారా ఉన్నత విద్యా ఉద్యోగ వ్యాపార రాజకీయ అభివృద్ధి సిద్ధి ద్వారా శ్రీకృష్ణస్వామి సంపూర్ణ కరుణాకటాక్ష ప్రసాద సిద్ధ్యర్థం. ఈరోజు కీర్తిశేషులు మాజీ శాసనసభ్యులు మరియు పార్లమెంటు సభ్యులైన సుగవాసి పాలకొండరాయుడు గారి పెద్దకర్మ సందర్భంగా ప్రేమాలయం వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. కావున పాలకొండరాయుడు గారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రేమాలయం వృద్ధాశ్రమం తరఫున ప్రతి ఒక్కరము శ్రీకృష్ణ భగవానుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ వేడుకుంటూ, అదేవిధంగా వారి కుమారులైన బాలసుబ్రహ్మణ్యం గారి కుటుంబ సభ్యులకు మరియు ప్రసాదబాబు గారి కుటుంబ సభ్యులకు ఆ శ్రీకృష్ణ పరమాత్మ సంపూర్ణంగా ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను, వారి కుటుంబాలకు సుఖ సంతోషాలను మరియు వారి పిల్లలకు ఉన్నత విద్యా బుద్ధులను, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకు నిండు నూరేళ్ళు ఆయుష్ను ప్రసాదించాలని ప్రేమాలయం వృద్ధాశ్రమం తరఫున ప్రతి ఒక్కరము కృష్ణ భగవానుణ్ణి, మహాలక్ష్మిని, ఆ పార్వతీ పరమేశ్వర్లను ప్రార్థన చేస్తూ వేడుకుంటున్నాము.
ఆశ్రమవాసులకు శుభోదయం, దాతలకు హార్దిక సుస్వాగతం. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. అన్నదాతలు, అన్నదాతలు, అన్నదాతలు. రాయచోటి వాసి మరియు రాయచోటి నియోజకవర్గం యొక్క మాజీ ఎమ్మెల్యే, అలాగే రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గం యొక్క మాజీ ఎంపీ, తెలుగుదేశం పార్టీకి జీవిత పర్యంతం సేవలు అందించినటువంటి పాలకొండరాయుడు గారు శివైక్యం పొందినారు. ఈ సందర్భంగా వారి పెద్ద కర్మను పురస్కరించుకొని రాయచోటి వాసి అయినటువంటి వాకా పవన్ కుమార్ గారు నేడు మన ప్రేమాలయ వృద్ధుల ఆశ్రమం నందు ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కీర్తిశేషులు పాలకొండరాయుడు గారి ఆత్మకు శాంతి కలగాలని, అలాగే వారికి స్వర్గ ప్రాప్తి కలగాలని, అలాగే వారి ప్రథమ పుత్రుడు కోడలు బాలసుబ్రహ్మణ్యం గారు, సుమలత గారు, అలాగే రెండవ పుత్రుడు కోడలు ప్రసాద్ బాబు గారు, సుమలత గారు, అలాగే ఈ కార్యక్రమాన్ని ఏర్పరిచినటువంటి వాకా పవన్ కుమార్ గారు వారి యావత్ కుటుంబ సభ్యులకు, మిత్రులకు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖశాంతులు కలగాలని నిండు మనసుతో ఆ కృష్ణ భగవాన్ని ప్రార్థిద్దాం. అలాగే ఈ కార్యక్రమాన్ని ఏర్పరిచినందుకు మనమందరము కూడా వాకా పవన్ కుమార్ గారికి మన ఆశ్రమం తరఫున ధన్యవాదాలు తెలియజేద్దాం.